గొప్ప గొప్ప మేలు కార్యాలను దేవుడు చేస్తూ ఉన్నప్పుడు ఆ మేలుల్ని చూసి ఓర్వలేనటువంటి సాతానుడు కొంతమంది మనుషుల్ని తనకు ఏజెంట్గా వాడుకుంటాడు. ఆ మనుషుల్లో జొరబడి మరి మనకి ఎన్నో రకాల తగాదాలు, విభేదాలు కలగజేస్తూ మన ఆత్మీయ జీవితాన్ని అంచెలంచెలుగా చెడగొట్టడానికి, అట్లాగే దేవునిలో మనకున్నటువంటి భక్తి విశ్వాసాలను చెడగొట్టుటకు, దేవుని యొక్క భక్తి క్రమంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు మన భక్తిని చెడగొట్టి మన ఆత్మీయ జీవితాన్ని మరి చిన్నాభిన్నం చేయుట కొరకు ప్రేమని దేవుని బిడ్డలారా, అపవాది ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం విషయాలన్నింటిని కూడా గ్రహించాలి. ఇక్కడ మరి ఆదాము అవ్వ వారు తొందరపడి ఆ మంచి చెడుల ఫలమును, మరి మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఫలమును తిన్నాక వారు అనుకున్నారు, వారి జీవితంలో మేము కూడా దేవతలం అయిపోతాం అనుకున్నారు. మమ్మల్ని కూడా దేవుళ్ళలాగా చూస్తారు, దేవతల్లాగా చూస్తారు అని చెప్పి బహుశా వారు ఎంతో ఆశపడి ఉంటారు. కానీ వారు ఉన్నటువంటి పరిస్థితిని వారు తెలుసుకోలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉండి వారు కేవలము దేవునికి విరుద్ధంగా పాపం చేశారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు పండు తిన్న తర్వాత తెలుసుకున్నారు. ప్రేమని దేవుని బిడ్డలారా, మరి వారి జీవితంలో ఎంతో గొప్ప నష్టాన్ని చూశారు. బ్రతికినంత కాలము కూడా ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో కష్టాల్లో వారు జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లానే మన జీవితము, మన కుటుంబాలు, మన పరిస్థితులను కూడా ఎల్లప్పుడూ మనకు మనము పరిశీలన చేసుకుంటూ దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకుంటున్నామా లేదా, దేవుని మాటను మనం పక్కన పెట్టేసేసి మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామా, దేవుని మాటను మనం అసలు వింటున్నామా లేదా అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఇక్కడ ప్రేమని దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వ వారు భౌతికంగా చనిపోలేదు, కానీ ఆ పండు తిన్న తర్వాత వారు ఆత్మీయంగా చనిపోయారు. ఆత్మీయ జీవితంలో చనిపోయారు. ఆత్మలో క్షీణించిపోయారు. ఆత్మీయ జీవితంలో వారు దేవునికి దూరమైపోయారు. అంటే ఆత్మలో చనిపోయారు, శరీరంలో భౌతికంగా బ్రతికి ఉన్నారు. కానీ దేవునికి కావలసినది ఆత్మీయ జీవితం. ఆత్మలో ఎల్లప్పుడూ కూడా మనం ఎదుగుతూ ఉండాలి. ఆత్మలో ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి మనం బ్రతికినంత కాలం కూడా ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉండగా, మనం ఎల్లప్పుడూ కూడా మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, మనము దేవుని ఆజ్ఞలను మనము ఎల్లప్పుడూ కూడా పాటించేవారిలాగా ఉండాలి. దేవుని ఆజ్ఞలను మనం అతిక్రమించకూడదు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము వల్ల వచ్చినటువంటి జీతము మరణము అని దేవుని వాక్య లేఖనాలు మనకు సెలవిస్తూ ఉండగా, మన జీవితాంతం కూడా మనం దేవుని యందు భయభక్తులు కలిగి భక్తి శ్రద్ధలతో దేవుని మనం ఆరాధించి, మరి ముఖ్యంగా ప్రేమని దేవుని బిడ్డలారా, అపవాదికి మనము చోటు ఇవ్వకుండా, అపవాదికి ఏ విషయంలో కూడా మనం తావివ్వకుండా, మనం బ్రతికినంత కాలము కూడా దేవుని చిత్తానుసారంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితంలో, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబంగా మనం జీవించాలి. ఎందుకంటే కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేయుట కొరకై సాతానుడు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ మానవ జీవితాలని ఎంతగానో విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడు. అందుకే కుటుంబాలు మరి ఈ రోజుల్లో కుటుంబాలు విడిపోతున్నాయి అంటే దానికి కారణము సాతానుడు. ఒకరికి ఒకరంటే పడకుండా, సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా, నెమ్మది లేకుండా, ఒకరి మీద ఒకరికి ప్రేమానురాగాలు, ఆప్యాయత అనురాగాలు లేకుండా దుష్టుడు కుటుంబాల్లో ఎన్నో రకాల కలవరాలను సృష్టిస్తూ ఆనాడు దేవుని కుటుంబాన్ని పతనం చేసినటువంటి సాతానుడు ఈనాటి కాలంలో మన కుటుంబాలను కూడా పతనం చేయటానికి మరి ప్రయత్నం చేస్తూ ఉండగా, మనం కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం కూడా ప్రతి విషయంలో ఎల్లప్పుడూ మనకు మనం కూడా పరిశీలన చేసుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందుకు ఎదగాలి. ఆనాడు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అయినటువంటి మరి ఆదాము అవ్వల్ని మరి దేవుని నుంచి సాతానుడు దూరం చేసి మరి కుటుంబ వ్యవస్థను చెడగొట్టాడు. అట్లాగే ఈనాటి కాలంలో మన కుటుంబ వ్యవస్థను కూడా చెడగొట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.